Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొంతమంది పీడకలలతో నిద్రపోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం కొన్ని pariharalu ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా రాత్రి మంచిగా నిద్రపోతేనే మనం పగటిపూట ఉల్లాసంగా ఉండగలుగుతాం. కానీ రాత్రి నిద్రలో చాలామందికి చెడు కలలు వస్తూ ఉంటాయి. దానివల్ల నిద్రభంగం ఏర్పడుతుంది, ఆరోగ్యం కూడా పాడవుతుంది. అలాంటి వారు పడక గదిలో కొన్ని మార్పులు చేస్తే పీడకలల సమస్య నుండి ఉపశమనం పొందవచ్చు. నిద్ర సరిగ్గా లేకపోతే చేసే పని మీద శ్రద్ధ ఉండదు. దీంతో అనేక ఇబ్బందులు వస్తాయి. ఇక చెడు కలల గురించి swapna sastram చాలా విషయాలు చెప్పింది. ఎలా పడుకుంటే chedu kalalu రాకుండా ఉంటాయో కూడా వివరించటం జరిగింది. ఆ పరిష్కారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మంచి నిద్రతోనే మంచి ఆరోగ్యం ఉంటుంది. అప్పుడే మన జీవితం ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా రోజువారీ పనుల్లో చాలా బిజీగా ఉన్న సమయంలో ఆ 7 గంటల నిద్ర మనకి చాలా అవసరం. నిద్రలో వచ్చే చెడు కలల వల్ల నిద్రపోవటానికి భయపడేవారు చాలామంది ఉన్నారు. ఈ రకమైన సమస్యతో బాధపడుతున్నట్లయితే ఇంటి వాస్తులో కొన్ని మార్పులు చేసుకోవాలి. నిద్రించే దిశ, పడక గదిలో మీరు ఉంచే వస్తువులు మీ పీడకలల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. chedu kalalu రాకుండా ఉండాలంటే కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కర్పూరం సానుకూలతకు చిహ్నంగా పరిగణిస్తారు. మీరు పడుకునే ముందు కర్పూరాన్ని మీ మంచం దగ్గర ఉంచుకోవాలి. ఇది పీడకలలను మీ దగ్గరికి రానివ్వదు. అలాగే పడక గదిని తుడవటానికి ముందుగా నీటిలో చిటికెడు ఉప్పు వేసి ఆపై దానిని క్లాతుతో తుడవాలి. ఇలా చేయటం వల్ల బెడ్రూమ్లోని ప్రతికూల అంశాలు తొలగిపోతాయి. బెడ్రూమ్లో ఉండే రంగులు కూడా చెడు కలలపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తాయి. చెడు కలలతో బాధపడేవారు లేత నీలిరంగు కర్టెన్లు, బెడ్షీట్స్ వాడాలి. చాలా కాలంగా చెడు కలలతో బాధపడుతున్నట్లయితే మంచం దగ్గర రాగి పాత్రను ఉంచాలి. చిన్నపిల్లలకు కూడా పీడకలలు వస్తే మెడలో రాగితో కూడిన గొలుసును ధరింపచేయాలి. రాగి నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. నిద్రించే దిశ మీ కలలపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తుంది. చెడు కలలు వస్తుంటే దక్షిణ లేదా తూర్పు దిశలో పడుకోవాలి. ఇది మీ శరీరానికి మంచి శక్తిని అందజేస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.